BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అసెంబ్లీలో బీవీ గళం, సీఎం ప్రత్యేక చొరవతో కేబినెట్ ఆమోదం, ఎట్టకేలకు ఎస్సీ వర్గీకరణ. సీఎంకు ఎమ్మెల్యే బీవీకి ధన్యవాదాలు తెలిపిన ఎమ్మిగనూరు ఎస్సీ సెల్ నాయకులు. ముప్పై ఏళ్ల ఎస్సీ వర్గీకరణ కలను రాష్ట్ర అసెంబ్లీ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి వినిపించిన గళంతో రాష్ట్ర కేబినెట్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక చొరవతో ముప్పై ఏళ్ల ఎస్సీ వర్గీకరణ కలను ఆమోదం చేసేందుకు ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎస్సీ సెల్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎమ్మిగనూరు ఎస్సీ సెల్ నాయకులు ఆల్ఫ్రెడ్ రాజు, సుందర్రాజు, అనిల్ కుమార్, రాజేంద్ర, అంబేద్కర్, శాలెం సుందర్రాజు, దావీదు, రాజు, మణి, ప్రకాష్, గుడికల్ దేవదాసు, జక్కిరయ్య, పాలయ్య, అబ్రహాం తదితరులు పాల్గొని ఏర్పాటు చేసిన సమావేశంలో ముప్పై ఏళ్ల ఎస్సీ వర్గీకరణ కలను సహకారం చేసేందుకు గాను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముప్పై ఏళ్ల ఎస్సీ వర్గీకరణ కల ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వచ్చిందని, ఈ తేదీ నుంచి వెలువడే నియామక ప్రకటనలు, ప్రభుత్వ ఉద్యోగాలు, పదోన్నతులు, విద్యా సంస్థల ప్రవేశాలకు ఈ వర్గీకరణ ప్రకారం రిజర్వేషన్ అమలు కానుందని ఎస్సీ వర్గీకరణ కేబినెట్ ఆమోదంపై ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎస్సీ సెల్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. అలాగే గుడ్ ఫ్రైడే సందర్భంగా పాస్టర్లకు గౌరవ వేతనాలు ఇచ్చి ప్రభుత్వం శుభవార్త చెప్పిందని, ఎన్నో ఏళ్ల తరబడి ఆర్థికంగా చీకటికి పోయి ఏ కులమో చెప్పుకోలేక అనేక సంక్షేమ పథకాలు సైతం కోల్పోయిన దీన వ్యవస్థలో ఉన్న బేడ, బుడుగు, జంగాల సామాజిక వర్గంపై ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గళంతో సీఎం చంద్రబాబు ప్రత్యేక చొరవతో దీనా వ్యవస్థలో ఉన్న బేడ, బుడుగు, జంగాల సామాజిక వర్గంకు తక్షణమే ఎస్సీ కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేసే విధంగా కేబినెట్లో ఆమోదం తెలిపేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఎల్లవేళలా టీడీపీకి దళితులకు రుణపడి ఉంటామని, అండదండలు అందిస్తామని ముక్తకంఠంతో హామీ ఇచ్చారు.
వాళ్ళకి ఎక్కడ కానట్ల సర్టిఫికేట్స్, వాళ్ళకి ఎక్కడ ఏ సర్టిఫికేట్సే లేదు వాళ్ళకి. అటువంటి మళ్ళీ సమయంలో మన డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు మళ్ళీ ప్రత్యేకంగా అసెంబ్లీలో దీన్ని తీసుకోవడం జరిగింది. ఈ యొక్క నినాదాన్ని తీసుకొని రావడం జరిగింది. ఇది ఒక ఎమ్మెల్యేకే చెందింది అనే కాకుండా ఇది రాష్ట్ర వ్యాప్తమైన ఒక సమస్య. ఈ సమస్యను అక్కడ అసెంబ్లీలో ఆయన పెట్టడం జరిగింది, అసెంబ్లీలో వాదించడం జరిగింది, అసెంబ్లీలో చెప్పుకోవడం కూడా జరిగింది. అయితే దీన్ని స్పందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు స్పందించి దీన్ని కూడా ఈ యొక్క సమస్యను పరిష్కరించడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఎవరైనా ఉన్నారో అంటే దేశ చరిత్రలోని నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఫస్ట్ కూడా ఎటువంటి ఏబిసిడి వర్గీకరణ మందకృష్ణ మాదిగ గారి ఈ పోరాటం మొదలు పెట్టినప్పుడు దీని విషయం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎడపెడ లేకుండా కూడా అంటే దమ్ముతో యాక్చువల్గా అంటే ఇది ఒక ప్రాసెస్, ఇది అసెంబ్లీలో ఆమోదించడం, తర్వాత పార్లమెంట్ పార్లమెంట్ ఆమోదించడం, తర్వాత మన రాష్ట్రపతి ఆమోదం పొందాలి, రాజముద్ర అనేది అక్కడ పొందాలి. కానీ చంద్రబాబు నాయుడు తన దమ్ముతో ఆ రోజుల్లో ఉన్న వాళ్ళ యొక్క ఎన్డీఏ కూటమిలో ఉండడం వల్ల ఆయన దమ్ముతో ఇమ్మీడియట్ ఏబిసిడి వర్గీకరణ చేయడం వల్ల ఆ రోజుల్లోన చాలా మంది మాదిగలు ఉన్నతమైన ఉద్యోగాలు రావడం జరిగింది. ఏబిసిడి వర్గీకరణ సుమారు చాలా మంది అంటే దగ్గర దగ్గర ఉదాహరణ మనం ఎంఎన్లోనే చాలా మంది ఎస్సీలు ఉన్నతమైన స్థానంలో కూడా చేయడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడంలోనే మొట్టమొదటిగా చంద్రబాబు గారు ఉంటుందని మీకు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజు మరి Government of Andhra Pradesh Ordinance two two thousand twenty five ఈ యొక్క ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ గవర్నర్ గారి యొక్క గవర్నర్ గారి యొక్క ఆమోదం తెలపడం జరిగింది. ఆయన ఆర్డినెన్స్ చేయడం జరిగింది. మరి ఆ ద్వారా ఈ రోజు ఈ యొక్క వర్గీకరణకు ఒక రూపకల్పన చేయడం జరిగింది. అంటే ఇక నుండి ఈ రోజు నుండి ఎస్సీ వర్గీకరణ మన రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించడం జరిగిందని కూడా ఈ యొక్క సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అంటే ఈరోజు ఏబిసి వర్గాలుగా వర్గీకరణ మరి రూపుదిద్దుకోవడం జరిగింది. ఈ రోజు ఏ రెల్లి, బి మాదిగలు, సి మాల అంటే ఒక మూడు గ్రూపులు. ఈ రోజు దానికి సంబంధించిన విధంగానే వాళ్ళకు ఉప కులాలను బట్టి వర్గీకరణ చేయడము చేయడం వల్ల ఈ రోజు దళితులైన మాదిగలు కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ముఖ్యమంత్రి రాష్ట్ర చంద్రబాబు నాయుడు ప్రత్యేకమైన మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నారు. జగన్ గారు ఉన్నప్పుడు ఇరవై ఏడు సంక్షేమ పథకాలు తీసేసిన దుర్మార్గుడు మన జగన్మోహన్ రెడ్డి గారు సార్. అంటే సంక్షేమ పథకాల ద్వారా ఎంతో మంది బెనిఫిట్ పొందేవాళ్ళు. మరి ఆ టైంలో తీసేయడము జరిగింది. ఈ రోజు అవే సంక్షేమ పథకాలు మరి చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఏడు సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఈ రోజు మనకు కూడా ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, మన డాక్టర్ బివి జయనాగేశ్వర గారి తెలుగుదేశం పార్టీ తరఫున మన దళిత సోదరులందరూ కూడా ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని ఈ యొక్క సభముఖంగా తెలియజేస్తున్నాం.
అంటే ఎస్సీ అనేది అప్పుడు ఉమ్మడిగా ఉండేది. ఇప్పుడు యాభై తొమ్మిది ఉపకులాలు అందరూ అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో స్టార్ట్ చేస్తే దాన్ని వెంటనే భారతదేశ చరిత్రలోనే చంద్రబాబు నాయుడు గారు మొదటగా రెండు వేల నుంచి రెండు వేల నాలుగు సంవత్సరంలోనే అమలు చేసినటువంటి చరిత్ర ఉంది. ఆ నాలుగేళ్ల కాలంలో మాదిగలు ఎంతో అభివృద్ధి చెందడం జరిగింది. కాబట్టి అది అందరితో ఆకున్నట్ల అప్పటి ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత దీనికి మంగళం పాడడం జరిగింది. దాదాపుగా ఇరవై ఏళ్ళ పోరాటం తర్వాత సుప్రీంకోర్టులో మనము కేసు నెగ్గిన తర్వాత మళ్ళా వర్గీకరణ చేయాలని చెప్పేసి అంటే అతి వేగంగా మూడు నెలల కాలంలోనే వర్గీకరణ అంశాన్ని మూడు విభాగాలుగా విభజన చేయడము, అందులో భాగంగానే ఆర్డినెన్స్ తీసుకొని రావడం, అంటే వెంటనే నిర్ణయము ఈ రోజు నుంచే జరిగే ఆంధ్రప్రదేశ్లో జరిగే ఏ యొక్క ఉద్యోగానికైనా ఏబీసీలుగా అంటే అందరు ఉద్యోగాలు పొందే హక్కును కల్పించింది.
ముప్పై సంవత్సరాల కల వర్గీకరణ అనేది దాదాపుగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ముప్పై ఉమ్మడి రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేయాలని మందకృష్ణ మాదిగ గారు మన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి స్వగ్రామమైనటువంటి నారావారి పల్లిలోనే మొదటగా ఈ యొక్క ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆయన వర్గీకరణ అమలు చేస్తే, ఏబిసిడి వర్గీకరణ అమలు చేస్తే దాదాపుగా ఉమ్మడి రాష్ట్రంలో పద్దెనిమిది వేల మంది మాదిగలకి ఉద్యోగాలు రావడము మేము ఎంతో సంతోషపడుతున్నాం. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు తప్పనిసరిగా ఈసారి మాదిగలకి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మేము తప్పనిసరిగా వర్గీకరణను అమలు చేస్తానని ఎన్నికలకు ముందే, ఎందుకంటే వేరే వర్గాలు మాకు ఓటు అయిపోయినా పర్లేదు, మేమైతే మాదిగ సోదరులకు అండగా నిలబడతాం, ఈసారి తప్పనిసరిగా మేము వర్గీకరణ అమలు చేస్తామని ఎన్నికల హామీలలో భాగంగా మన యొక్క ముఖ్యమంత్రి గారు అప్పుడు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన విధంగానే అధికారంలోకి వచ్చినటువంటి తొమ్మిది నెలల్లోనే మనకి అసెంబ్లీలో ఆమోదం చేసి, తర్వాత పార్లమెంటుకు పంపించి, తర్వాత ఆమోదం చేసి ఈరోజు ఆర్డినెన్స్ ఉత్తర్వులు రావడం అనేది జరిగింది. కాబట్టి మేము
నాయుడు ఇంతకు ముందే గతంలోన అన్న చెప్పినట్లు అప్పుడు వర్గీకరణ ధైర్యంతో ఇచ్చి ఎంతో మందికి ఉద్యోగాలు అప్పటికే ఇచ్చినందుకు కూడా ఆయనకి కృతజ్ఞతలు.
గుడ్ ఫ్రైడే సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వము పెండింగ్ ఉన్నటువంటి పాస్టర్ల గౌరవ వేతనాన్ని ముప్పై కోట్ల దాకా ఈరోజు ప్రభుత్వం వాళ్ళకి రిలీజ్ చేయడం చాలా సంతోషకరం. అదే రీతిగా ఎన్నో సంవత్సరాల నుంచి కన్నీటి బాధలు ఉన్నటువంటి బేడ బుడగ జంగా వారికి, ఎటువంటి సర్టిఫికేట్ లేని వారికి మా నాయకుడు జయనాగేశ్వర గారు అసెంబ్లీలో గలమెత్తిచ్చి వాళ్ళ ఆర్థిక పరిస్థితి, వారి జీవన విధానం, వారి నిరక్షరాస్యత గురించి ఎన్నో విధాలుగా ఆయన వేదన వ్యక్తపరచడం మూలంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు బేడ బుడగ జంగాలకి ఎస్సీలుగా గుర్తించడం చాలా సంతోషకరం. మూడోదిగా ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి పోరాట ఫలితమైనటువంటి ఎస్సీ వర్గీకరణని ఏబిసిడిలను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆమోద ముద్ర వేసి కేంద్రానికి పంపించడం చాలా చాలా శుభ పరిణామం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క యాభై మంది దళిత క్రైస్తవులందరూ చాలా గర్వపడాల్సినటువంటి, సంతోషపడాల్సిన విషయం. రాబోయే
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మళ్ళా వర్గీకరణ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈరోజు మళ్ళా వర్గీకరణ చేయడం జరిగింది. దీనికి గవర్నర్ గారి యొక్క ఆమోదం పొందడం మరి చేయడం కూడా జరిగింది. ఈరోజు ఎన్నో ఏళ్ళుగా ముప్పై సంవత్సరం మన సోదరులు ఇప్పుడు మాట్లాడడం కూడా జరిగింది. ముప్పై సంవత్సరాలుగా పోరాటాన్ని ఈరోజు మరి దళితుల యొక్క కలను నిజం చేసిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారిని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈ యొక్క బుడజంగాల యొక్క వాళ్ళకి ఎందుకంటే సర్టిఫికేట్స్ అనేటివి లేవు. మరి ఈరోజు బుడజంగాల వారికి సర్టిఫికేట్స్ లేవనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తమైన ఈ యొక్క సమస్యను మరి బివి జయనాగేశ్వర రెడ్డి గారు అసెంబ్లీలో మరి మాట్లాడడం జరిగింది. మరి అక్కడ అసెంబ్లీ దృష్టికి తేవడం, చంద్రబాబు గారి దృష్టికి తేవడం వల్ల ఈరోజు ఈ యొక్క బుడజంగాల వారి సమస్య కూడా తీర్చిన ఘనత మన డాక్టర్ బివి జయనాగేశ్వర దక్కిందని కూడా తెలియజేస్తూ, మన ముఖ్యంగా సోదరులు, మా పాస్టర్లు, ఎందుకంటే ఈరోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా ఇంకా నెక్స్ట్ రేపు లేదు ఎల్లుండి ఒక పండగ మాది ఈస్టర్ డే. మరి ఈ యొక్క సందర్భంగా చంద్రబాబు నాయుడు మాకు ఒక తీపి గుర్తు ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే మా పాస్టర్కి అందరూ కూడా ఏడు నెలల నుంచి ఈ యొక్క గౌరవ వేతనాలు అంటే ఒక్కొక్కరికి ఆరు వేలు చొప్పున, ఐదు వేలు చొప్పున ఇట్లా రావడం జరిగింది. మరి ఒక్కొక్కరికి ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వడం వల్ల ఈరోజు మా పాస్టర్లు కూడా ఎంతో సంతోషకరము పొందడం కూడా జరిగింది. కాబట్టి మేము చంద్రబాబు గారికి అయితేనేమి, మా డాక్టర్ బివి జయనాగేశ్వర తరఫున మా దళిత సోదరులందరూ కూడా దళితులైన మేము ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటాం.